ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మార్చి పదిహేనవ తారీఖు శుక్రవారం. ఈనాటి మొదటి పఠనము సొలొమోను జ్ఞాన గ్రంథము రెండవ అధ్యాయము ఒకటవ వచనము మరియు పన్నెండవ వచనము నుండి ఇరవై రెండు వరకు తీసుకునబడినది. ఈనాటి మొదటి పఠనములో దుష్టుని యొక్క ఆలోచన గురించి మనం వింటూ ఉన్నాం. దుష్టుని యొక్క ఆలోచన ఏ విధంగా ఉంటూ ఉంది? దుష్టుడు నీతివంతుని ఏ విధంగా కూలద్రోయాలనుకుంటూ ఉన్నాడు? నీతివంతుని యొక్క ఆలోచన విధానానికి మరియు దుష్టుని యొక్క ఆలోచన విధానానికి వ్యత్యాసం ఏ రకంగా ఉంటూ ఉంది అని మనం తెలుసుకుంటూ ఉన్నాం. నీతివంతుని యొక్క ఆలోచన దేవుని మీద ఆధారపడి మంచి జీవితాన్ని జీవిస్తూ పరులకు సేవ చేస్తూ ముందుకు సాగేలాగా ఉంటూ ఉంది. దుష్టుని యొక్క ఆలోచన స్వార్థపూరితమైనటువంటి ఆలోచన. తాను మాత్రం బాగుంటే సరిపోతుంది, ఇతరులు ఏ విధంగా ఉన్నా నాకు పర్వాలేదు అని దుష్టుడు తలస్తూ ఉంటాడు. అందుకని నీతివంతుని యొక్క ఆలోచనను ఏ విధంగా మార్చాలి అని చెప్పి దుష్టుడు తలస్తూ ఉంటాడు. దుష్టుని యొక్క ఆలోచన ప్రకారము నీతివంతుని ఏ విధంగా అవమానించాలి, ఏ విధంగా పరీక్షించాలి, ఏ విధంగా శిక్షించాలి, ఏ విధంగా అతని యొక్క సహనాన్ని తెలుసుకోవాలి అని చెప్పి అతను పరీక్షిస్తూ ఉంటాడు. మనము పాత నిబంధనలో యోబును చూస్తూ ఉంటాం. యోబు ఏ విధంగా పరీక్షించబడ్డాడు, పరీక్షించినప్పటికీ యోబు ఏ విధంగా దృఢంగా దేవుని యొక్క బిడ్డగా ముందుకు సాగుతున్నాడు మనం తెలుసుకుంటూ ఉన్నాం. దేవుని యొక్క మర్మములు కేవలము నీతివంతులు మాత్రమే తెలుసుకొనగలడు. నూతన నిబంధనలోనూ దీని గురించి మనం వింటూ ఉన్నాం. పరిసయ్యుని సుంకరి ఉపమానములో సుంకరి ఒక పాపాత్మునిగా ఉన్నను తరువాత తన యొక్క జీవితం ద్వారా ఆయన నీతివంతునిగా మారుతూ ఉన్నాడు. అతని యొక్క ప్రార్థనను దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే మనము నీతివంతంగా ఆ ప్రభుని దగ్గరకు వస్తూ ఉంటామో ఆ ప్రభువు తప్పకుండా మన ప్రార్థనను ఆలకిస్తూ ఉంటాడు.
ఈనాటి సువార్త పఠనము యోహాను శుభవార్త ఏడవ అధ్యాయము ఒకటి రెండు వచనములు, పదవ వచనము మరియు ఇరవై ఐదవ వచనము నుండి ముప్పయో వచనం వరకు తీసుకొనబడినది. యేసు ప్రభువు పర్ణశాల పండుగకు యెరూషలేముకు వెళుతూ ఉన్నాడు. ఈ పర్ణశాల పండుగ అంటే ఏంటి? జెకర్యా గ్రంథములో ఈ పర్ణశాల పండుగ గురించి మనం వింటూ ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజలల్లరూ కూడా ఈ పర్ణశాల పండుగకు యెరూషలేముకు వెళ్ళాలి అని చెప్పి జెకర్యా చెబుతూ ఉన్నాడు. అదేవిధంగా ఈ పర్ణశాల పండుగ ఆ యొక్క ఇశ్రాయేలు పండుగలలో ముఖ్యమైన మూడు పండుగలలో ఒకటి. ఈ పర్ణశాల పండుగకు దేనికి గుర్తు? ఇశ్రాయేలు ప్రజలు నలభై సంవత్సరాల పాటు ఎడారిలో వాళ్ళు ప్రయాణం చేసినప్పుడు పర్ణశాలలో వారు వసించారు. పర్ణశాల వారి యొక్క జీవితానికి గుర్తు. ఏ విధంగా అయితే ఇశ్రాయేలు ప్రజలు పర్ణశాలలో వసించి ఆ దేవుని యొక్క ఆశీర్వాదంతో తమ గమ్యస్థానాన్ని చేరుతూ ఉన్నారు. యెహోవా దేవుడు ఒక మహాపర్ణశాల. ఆ పర్ణశాలలో ఈ యొక్క యూదయ ప్రజలు తమ యొక్క జీవితాలను ఏ విధంగా గడుపుతున్నారో దానికి స్మరణముగా, దానికి గుర్తుగా ఈ యొక్క పర్ణశాల పండుగను కొనియాడుతూ ఉన్నారు. యేసు ప్రభువు కూడా ఈ పర్ణశాల పండుగకు యెరూషలేమునకు వెళుతూ ఉన్నాడు. యూదయ అధికారులు ప్రభుని ఏ విధంగా బంధించాలి అని చెప్పి పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. కానీ సామాన్య విశ్వాసులు ఆ దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించాలని, అదేవిధంగా క్రీస్తు ప్రభుని యొక్క మార్గములో ముందుకు సాగాలని వారందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. ఈ పర్ణశాల పండుగ నాడు ప్రభుని చూచిన వారు ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఈయన ఇంత ధైర్యంగా, ఇంత బహిరంగంగా ఏ విధంగా సంచరిస్తూ ఉన్నాడు అని చెప్పి వారు ఆశ్చర్యపోతూ ఉన్నారు. ప్రభువునకు తన యొక్క మార్గము తెలుసు, తన గమ్యము తెలుసు. ఆ గమ్యములోనే ఆయన ముందుకు సాగుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు, విశ్వాసులు, సామాన్యులు చాలా మంది ఆ ప్రభుని యందు విశ్వాసముంచుతూ ఉన్నారు. ఈరోజు మనందరినీ కూడా ప్రభువు అడుగుతున్న ప్రశ్న, నీవు నీతివంతమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నావా? ప్రభుని మార్గములో ముందుకు సాగుతూ ఉన్నావా? నీ జీవితము ద్వారా ఆ ప్రభుని యొక్క నామాన్ని మహిమపరుస్తూ ఉన్నావా అని అడుగుతూ ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా అయితే ఈ పర్ణశాల పండుగ నాడు ఆ మహా యెహోవా యొక్క పర్ణశాలలో వసించడానికి ముందుకు సాగుతూ ఉన్నారు, అదేవిధంగా మనమందరము కూడా ప్రభుని గుడారములో ముందుకు సాగుదాం, ప్రభుని గుడారంలో వసిద్దాం, ప్రభుని యొక్క రక్షణను పొందుకుందాం. అదేవిధంగా సామాన్య ప్రజలు యేసు ప్రభుని కాలములో ఏ విధంగా ప్రభుని విశ్వసించారో అదే విధంగా ఈ తపస్కాలంలో మనందరం ముందుకు సాగుదాం. ఆ ప్రభుని యందు విశ్వాసం ఉంచుతూ, ఆ ప్రభుని బిడ్డలుగా ముందుకు సాగుతూ, ఆ ప్రభుని యొక్క ఆశీర్వాదాన్ని, దీవెనలను దండిగా మెండుగా పొందుకునేలాగా మనందరము కూడా ప్రభుని వేడుకుందాం. ఈ తపస్కాలంలో ప్రభుని మరింత దగ్గరగా అనుసరిస్తూ ప్రభుని బిడ్డలుగా ముందుకు సాగుదాం.